ఇప్పటి వరకు సేకరించిన ద్రావిడ నియోగులు intiperlu, gotralu. ఏనంబాకం కౌండిన్య gotram, కంకాళ కౌండిన్య gotram, కంకాళం కౌండిన్య gotram, కంచముపాడు కాశ్యప gotram, కంచర్ల కౌండిన్య gotram, కొలనుపాక శ్రీవత్స gotram, కాశీనాథుని ఆత్రేయ gotram, గుండ్లపల్లి లోహిత gotram, గుండ్లాపల్లి లోహిత gotram, జలజంకి కాశ్యప gotram, తట్టు పరాశర gotram, నడింపల్లి కౌండిన్య gotram, నడింపల్లి ముద్గల gotram, నడిమిపల్లి గార్గ్య gotram, నడిమిపల్లి గార్గేయ gotram, నడిమిపల్లి ముద్గల gotram, పిండిమళ్ళ హరిత gotram, పిండిమళ్ళ హరిత gotram, పొన్నపల్లి భారద్వాజ gotram, బట్ల గౌతమ gotram, వెంకటాపురం భారద్వాజ gotram, వట్ట కాశ్యప gotram, వెలిచెర్ల హరిత gotram, వెలిచెర్ల హరిత gotram, సంతరావూరి కౌండిన్య gotram.